ప్రముఖ తమిళ దర్శకుడు, ప్రముఖ నటుడు KS Ravi Kumar గతంలో బాలయ్య బాబు మీద నోరు జారారు. అదేవిధంగా ఇప్పుడు తమిళ సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారి మీద కూడా KS Ravi Kumar నోరు జారి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. గతంలో బాలకృష్ణ గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఆ తర్వాత నాలుక కరుచుకోవడం, ఇప్పుడు రజనీకాంత్ గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, లింగా సినిమాలో సెకండ్ హాఫ్లో రజనీకాంత్ గారి ప్రమేయం వల్లే ఆ సెకండ్ హాఫ్ అనేది సరిగా రాలేదు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో KS Ravi Kumar గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని అయితే రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. వాళ్ళతో మాట్లాడుతాం. Yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
KS Ravi Kumar గారు ఇంతకుముందు దర్శకులుగా ఎక్కువ సినిమాలు తీశారు, ఇప్పుడు నటుడుగా కూడా తను తను ప్రూవ్ చేసుకుంటున్నారు. అయితే ఆయనకు కొంచెం నోటి దూల ఉందని, ఆ నోటి దూల వల్లే ఆ గతంలో విమర్శల పాలయ్యారు అంటూ ఆయన మీద కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. బాలకృష్ణ గారి గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం, అవి దుమారాన్ని రేపినాయి. ఇప్పుడు మళ్ళీ రజనీకాంత్ గారి గురించి కూడా ఈయన కొన్ని వ్యాఖ్యలు చేశారు, అవి కూడా దుమారాన్ని అయితే రేపుతూ ఉన్నాయి. రజనీకాంత్ గారు లింగా సినిమా సమయంలో సెకండ్ పార్ట్లో ఆయన ప్రమేయం వల్లే ఆ పార్ట్ అనేది అంత రాణించలేకపోయాం అన్నట్లుగా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం చూసాం. ఏంటి సార్ అసలు ఆయన వ్యాఖ్యల వెనక ఆయన ఉద్దేశం ఏంటంటే ఏం చెప్తారు?
లింగా అనే సినిమా యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో వచ్చింది. అది దాని గురించి ఇప్పుడు పదేళ్ల తర్వాత ఆయన మాట్లాడారు.
దగ్గర దగ్గరే పది సంవత్సరాలు
అప్పట్లో లింగా సినిమా వచ్చినప్పుడు చాలామంది ఫ్యాన్సే డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. చాలా డిజాస్టర్ టాక్ వచ్చినప్పుడు కూడా నూట యాభై కోట్లు తెచ్చి ఉంది, అది వసూళ్ళయింది.
అవును,
సో అలాంటి సినిమాకి మళ్ళీ తర్వాత రెండేళ్ల తర్వాత రెండు వేల పదహారులో అనుకుంటా ఆయన ఇదే సంగతి చెప్పారు. సో అది అందరూ ఫ్లాప్ ఫ్లాప్ అంటారు, నూట యాభై కోట్లు వచ్చాయి, సో ఈ రోజుల్లో నూట యాభై కోట్లు ఒక ఫ్లాప్ సినిమాకి వచ్చాయంటే చిన్న విషయం కాదు అని ఆ రోజుల్లో ఆయన మాట్లాడారు. సో గొప్పగానే చెప్పారు దాన్ని. ఇప్పుడు పదేళ్ల తర్వాత, సినిమా రిలీజ్ అయిన పదేళ్ల తర్వాత లింగా ఫ్లాప్కి కారణం ఆయన సెకండ్ హాఫ్లో జోక్యం చేసుకోవటమే రజనీకాంత్ అనే విషయాన్ని ఇప్పుడు ఆయన బయటపెట్టి, సో ఏదైతే ఒక టార్గెట్ చేసి ఆయన్ని, అంటే ఆ సినిమా లింగా సినిమా ఫెయిల్ అవటంలో నాది కాదు బాధ్యత, రజనీకాంత్దే అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడటం అనేది ఇప్పుడు పెద్ద దుమారాన్ని లేవదీస్తూ ఉంది తమిళనాడు అయితే. సో తెలుగులో కూడా రజనీకాంత్ మనకు తెలుసు ఎంత పెద్ద యాక్టర్, ఎక్కడ కూడా ఆయనకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో. ఆయన ఏం చెప్పారంటే సెకండ్ హాఫ్లో అది కూడా ఒక అనుష్కతో ఒక పాట, అందులో ఇద్దరు హీరోయిన్లు సోనాక్షి సిన్హాను అనుష్క.
అవును.
సో అనుష్కతో ఒక పాట తీసేశారు. అట్లాగే క్లైమాక్స్ కూడా మొత్తం మార్చేశాడు. నేను ఏదైతే తీశానో అది మొత్తం తీసేశాడు. అవి కాకుండా ఒక బెలూన్ జంపింగ్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి యాడ్ చేశారు. అది అది చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది సినిమాలో. అది దాని కా అది నేను దాని కారణం నేను కాదు, ఆ ఆర్టిఫిషియల్ సీన్కి కారణం రజనీకాంత్, అది ఆయన పెట్టించిందే అని చెప్పేసి ఆయన ఇప్పుడు ఏవైతే వ్యాఖ్యలు చేశారో అవి దుమారం లేవదీస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో అయితే మామూలు చెడు కూడా ఆడేస్తూ ఉన్నారు.
అంటే పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్తున్నావు, ఇన్ని సంవత్సరాలు ఏం చేసావు చెప్పకుండా అంటే అంటే కొంతమంది అయితే అసలు కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తుతూ ఉన్నారు. ఏంటి మళ్ళీ రజనీకాంత్ గారి దగ్గరికి ఏమన్నా స్క్రిప్ట్ పట్టుకుని వెళ్ళావా, ఆయన నో చెప్పారా, దానికి మీరు ఇలా ఆయన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారా అంటూ కూడా కొంతమంది ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఏమనుకోవచ్చు దీన్ని మనం?
ప్రస్తుతం అయితే డైరెక్టర్గా KS Ravi Kumar గారి గ్రాఫ్ ఏమి లేదు. సో ఫుల్ ఫుల్గా డౌన్లో ఉంది. సో అందుగురించి ఆయన ఏం చేశారంటే ఇప్పుడు ఎటు తిరిగి స్టార్లు ఆయనతోటి పనిచేయడానికి ఉత్సాహం చూపించట్లేదు, అందువల్ల యాక్టర్గా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని సినిమాలు చే చేశారు, ఇప్పుడు చేస్తున్నారు కూడా, నటుడిగా కంటిన్యూ అవుతున్నారు. సో గతంలో చూస్తే రజనీకాంత్ తోటి ఆయన ముత్తు అనే సినిమా చేసినప్పుడు రజనీకాంత్కి జ జపాన్లో ఫ్యాన్ ఫాలోయింగ్ అంటూ వచ్చింది. ఆయనకి అక్కడ మార్కెట్ క్రియేట్ అయింది కూడా ముత్తు అనే సినిమా.
ఓకే.
సో ఆ సినిమాకి డైరెక్టర్ కెఎస్ రవికుమారే. అలాగే అదే కాంబినేషన్ వచ్చినట్టు నరసింహ, అది ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనకు తెలుసు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో షేక్ చేసింది అది.
అవును, దానికి స్టోరీ ఇచ్చింది తెలుగువాడైనటువంటి చిన్ని కృష్ణ. సో అలాంటి కాంబో అది. బట్ ఆ కాంబోలో వచ్చినటువంటి లింగ అనే సినిమా మాత్రం అప్పుడు బాగా చాలామందిని డిసప్పాయింట్మెంట్ గురి చేసింది. సో సరిగా లేదు అసలు, ఏంటి ఇలాంటి క్యారెక్టరైజేషను, లింగ క్యారెక్టరైజేషన్ ఇలా ఉంది, సీన్ స్క్రీన్ ప్లే ఎలా ఉంది ఏంటి అసలు అని చెప్పేసి చాలా విమర్శలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే అది డిజాస్టర్గా నిలిచింది. అయినప్పటికీ కూడా so Rajinikanth box office stamina ఏమిటి, అంత అటువంటి బ్యాడ్ టాక్ వచ్చిన వాడు కూడా నూట యాభై కోట్లు కలెక్ట్ చేసింది అది. అదే అప్పుడు ఆయనకున్నటువంటి
చరిష్మా, ఆయన ఫేమ్, ఆయన ఇమేజ్.
అది. సో ఇది అంటే KS Ravi Kumar ఇదే ఫస్ట్ టైం కాదు, మీరు అన్నట్టు ఇదివరకు బాలయ్య బాబు విషయంలో కూడా ఆయన అదే చేశారు. రెండు సినిమాలు అప్పుడు అప్పట్లో ఆయన బాగా తమిళంలో డౌన్లో ఉన్నప్పుడు పిలిచి మరీ బాలకృష్ణ ఆయనకి అవకాశం ఇచ్చారు, జయసింహ అనే సినిమా. సో ఆ దాని తర్వాత మళ్ళీ రెండేళ్లకు మళ్ళీ రూలర్ అనే సినిమా మళ్ళీ అవకాశం ఇచ్చారు. అసలు ఆయనకి అప్పుడు తమిళ్లో అసలు సినిమాలు లేవు.
అవును.
సో ఆ టైంలో పిలిచి మరి రెండు సినిమాలు మరి ఈయన బాలయ్య ఇచ్చారు. సో ఆ రూర రూలర్ అనే సినిమా సెట్స్ మీద జరిగినటువంటి ఒక ఇష్యూని అప్పట్లో ఇట్లా జరిగింది, ఆయన ఏదో తమిళంలో ఓ సినిమా ఈవెంట్కి వెళ్ళి వేరే సినిమా ఈవెంట్కి వెళ్ళి సో బాలకృష్ణ గురించి అనవసరమైనటువంటి టాపిక్ తీసుకొచ్చి సో అసందర్భంగా సో ఆయన కోపం వస్తే ఇలా చేస్తారు అని చెప్పడానికి ఇట్లా శరవణ అని చెప్పిన అసిస్టెంటు ఫ్యాన్ ఆయన వైపు తిప్పేటప్పటికి ఆయన విగ్గు ఒకసారి పైకి లేచిపోయింది.
అసందర్భంగా
దాంతో ఆయనకి విపరీతమైన కోపం వచ్చేసి గట్టిగా కేకలేసి రమ్మన్నారు. పిలిచారు అతన్ని. ఇంకా ఎక్కడ కొడతాడని చెప్పేసి, ఎందుకంటే అట్లా కొట్టే అలవాటు ఉంది ఆయనకి, సో ఎక్కడ కొడతాడో శరవణ అని చెప్పేసి నేను వెళ్ళి సర్ది చెప్పాను. సో అట్లా అది సర్దుమణిగిపోయింది అని చెప్పి అప్పుడు చెప్పి అప్పుడు కూడా పెద్ద దుమారం అది. తర్వాత మళ్ళీ నేను ఆ కాంటెస్ట్లో చెప్పలేదు, నేను కావాలని అసలు ఎట్లా అంటే బాలయ్య బాబు షూటింగ్లో ఎంత నిబద్ధతతో ఉంటారని చెప్పడానికి చెప్పానని ఇట్లా కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆ బ్యాక్లాష్, ఆ విమర్శలు వచ్చేటప్పటికి మళ్ళీ దాన్ని కవర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు మరి ఇప్పుడు రజనీకాంత్ ఆయన తమిళ సూపర్ స్టారు, ఊరుకుంటారా Rajini ఫ్యాన్స్? ఇప్పుడు అందుకనే సోషల్ మీడియాలో ఇక మామూలుగా ఆడుకోవట్లే రవికుమార్ని. సో కావాలని అంటే ఆయనకున్నటువంటి మీరు ఏదైతే చెప్పారో నోటి దూల అంటాం కదా, ఆ నోటి దూల ఆ తీర్చుకోవడం కోసమే ఇట్లాంటి మధ్య మధ్యలో చేస్తూ ఉంటారు, ఈ పనులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే నీకు అలాంటి సినిమాల అవకాశం ఇచ్చి నువ్వు డైరెక్టర్గా ఒక టాప్ డైరెక్టర్లో ఒకటిగా అవటానికి కారణమైనటువంటి రజనీకాంత్ సార్ మీద ఇలాంటి చేస్తావా, ఇలా నోరు పారేసుకుంటావా అని ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా మామూలుగా కామెంట్లతోటి ఆడుకోవటం ఇప్పుడు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు కేఎస్ రవికుమార్ని. మరి ఇప్పుడు ఈ మరోసారి అప్పుడు బాలయ్య బాబు మీద ట్రోల్ చేస్తే ఆయన అన్నట్టు చేసినటువంటి కామెంట్లు ఎలా అయితే ట్రోల్ గురయ్యాయో ఇప్పుడు అంతకు మించి కూడా అవుతున్నాయి అని చెప్పాలి ఇది. సో ఇప్పుడు అంటే ఈయన మొత్తానికి అసలు సినిమా సెకండ్ హాఫ్ మొత్తాన్ని మార్చేశాడు రజనీకాంత్ అని ఆయన జోక్యం చేసుకున్నా అంటే ఓహో రజనీకాంత్ ఇట్లా కూడా జోక్యం చేసుకుంటూ ఉంటాడా, సో ఈ పనులు కూడా చేస్తుంటాడా అనేది ఒక ఫీలర్ వదిలినట్టు అయింది ఇప్పుడు అది.
ఓకే.
సో ఇది ఆయనకు కూడా పర్సనల్గా పర్సనల్ ఫ్రంట్లో రజనీకాంత్ కూడా ఆయన ఇమేజ్ని దెబ్బతీసే విషయం అది. సో అందుగురించే ఇప్పుడు సీరి చాలా సీరియస్గా కేఎస్ రవి గారిని దుయ్యబడుతూ వాళ్ళంతా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇది చూడాలి ఇది ఎక్కడ దాకా వెళ్తుందో, మళ్ళీ దేని మీద మళ్ళీ స్పందించి మళ్ళీ తన వ్యాఖ్యను వెనక్కి తీసుకుంటాడో లేకపోతే దాన్ని మళ్ళీ సంజాయిషి ఇచ్చుకుంటాడో మరి చూడాలి ఆయన.